హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే
मेरा ये चैनल सब्सक्राइब करें और मेरे हर अपडेट बेल आइकन जरूर दबाइएगा।
Please vote for me. Thank you.
కొట్టుడు అయిపోయింది, ఇక కొరుక్కునుడే.
మా మొన్న నువ్వు మంచిగా గోంగూర చికెన్ చేసినావా? ఆ రోజు మంచిగా ఉన్నది. ఈరోజు నాకు కొద్దిగా కౌసుకూర తినబుద్ధి అవుతుంది.
కౌసుకూర మన బాగుందా గోంగూర చికెన్?
ఓ మస్తు ఉన్నాయి గోంగూర చికెన్.
ఇవాళ ఏం కూర తిందాం? ఏం కూర వండుదాం?
ఇవాళ కోడికాళ్ళు అయితే మంచిగా ఉండు మామయ్య,
కోడికాళ్ళు మరి దొరుకుతాయి ఇప్పుడు?
దొరకబట్టాలి నువ్వు ఇక కోడికాళ్ళు.
మరి మా వాడు ఉన్నాడు ఒకడు, ఫోన్ చేస్తా, ఫోన్ చేసి రమ్మంట.
సీ ఫోన్ చేయి మనకి ఇవాళ కోడికాళ్ళు తినాలి మొత్తం.
మొత్తం సుక్క ముక్క.
సుక్క ముక్క.
హలో
ఎన్నెలక నమస్తే నమస్తే.
హలో, ఎక్కడున్నావు? రెండు కిలోల కోడికాళ్ళు తీసుకొని రా
కోడికాలు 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 రెండు కిలోలు తీసుకొస్తానా?
తొందరరా. రెండు కిలోల కోడికాళ్ళు తీసుకొని రా, కోడికాళ్ళ పులుసు చేద్దాం. సుక్క ముక్క అయ్యాలా, తొందర్రా. ఈ కోడికాళ్ళు తెమ్మన్నా కానీ ఏ కాళ్ళు తెత్తలే ఏం కథ? ఈ భాష అర్థం కాదు, మన అర్థం కాదు.
మరి కోడికాళ్ళు తెచ్చినా ఇంకేమన్నా ఆకాళ్ళు ఈకాళ్ళు పట్టుకొస్తాడు మరి.
కోడికాళ్ళే తెమ్మన్నా రెండు కిలోలు. కోడికాళ్ళు లేకపోతే కొర్రాయి పెడతా. ఎంతసేపు పోతావు కోడికాళ్ళు తెమ్మంటే? ఇంతసేపు పోయినావు.
వీడెక్కడ దొరికినా నీకు మొత్తం గమ్మత్తున్నాడు వీడు, ఒకటంటే ఒకటి చెప్తాడు. మరి అవి కోడికాళ్ళు లేకపోతే కవర్లు ఇంకేమన్నా ఇంకేమన్నా కాళ్ళు తెచ్చిండా?
ఏమో చూద్దాం. ఆయన కోడికాళ్ళు తెచ్చిండు, నువ్వు కళ్ళు పో.
కళ్ళు పోతారా మరి?
కళ్ళు పోతారు, గౌన్లోని ఫోన్ చేసినా కళ్ళే.
సరే.
వెన్నీళ్ళలో వేసుకొని కడుక్కుందాం మంచిగా నీట్గా.
రెండు కిలోల కోడికాళ్ళు.
కడుక్కోవడానికి వెన్నీళ్ళు తీసుకొని ఓ వెన్నీళ్ళలో వేసుకుంటాను. కోడి కాళ్ళు అట్లా కాదు కొట్టు, మంచిగా కొట్టు.
కోడికా
అదేనా కొట్టు, నువ్వు మంచిగా కొట్టాలి నీట్గా.
ఏమో నేను కొడుతున్నా. కోడికాళ్ళే కోడికాళ్ళే తినుడు ఇయ్యాల. సుత్తలే మిరుగుతా, అయ్యో ఇట్లా కొట్టుకోవాలి కోడికాళ్ళు.
కాళ్ళకు కూర తిన్నారనుకో మీ కాళ్ళకు కూడా బలం వస్తుంది నడటానికి మంచిగా.
పురుకొచ్చు పందెం కోలిక కుయ్యి కుయ్యి అనుకుంటా, పురుకొచ్చు పందెం కోలిక కుయ్యి కుయ్యి అనుకుంటా, పురుకొచ్చు పందెం కోలిక కుయ్యి కుయ్యి అనుకుంటా. కూర మేము చిన్న ఉన్నప్పుడు మా తాత వండిండు, ఇట్లా వండి మాకు పెట్టిండు, మస్తు ఉన్నది అప్పుడు. అందుకే మళ్ళీ గుర్తుకొచ్చి నువ్వు ఫోన్ చేయగానే కోడికాళ్ళు పట్టుకొని వచ్చిన.
అవునా? నేను కూడా మీ తాతకన్నా సూపర్ వండుతా.
మా తాత కత్తి కన్నా నీ కత్తి మెత్తగా ఉన్నదిగా. కొట్టుడు అయిపోయింది, ఇక కొరుక్కునుడే.
కొట్టుడు అయిపోయింది. కోడికాళ్ళు ఇట్లా నీట్గా కొట్టుకోవాలి. ఏళ్ళు గోర్లు లేకుండా, మీది తోలు లేకుండా తీసుకొని గోర్లు లేకుండా కొట్టుకోవాలి. మంచిగా నీట్గా సాఫ్ చేసుకోవాలి. ఇలా కొంచెం పసుపు వేసుకొని మంచిగా కడుక్కోవాలి. పసుపు వేసి కడుక్కుంటానా.
నీళ్ళు ఇక నేను నీళ్ళు వస్తా ఇప్పుడు. మిరపకాయలు ఇట్లా మంచిగా కోసుకోవాలి చిన్న.
కోడికాళ్ళ కూర వండుకోనికి మట్టి పాత్ర పెట్టుకుంటానా. మట్టి పాత్ర కొంచెం వేడి కావాలి. వేడెక్కింది, నూనె పోసుకుంటానా. ఎక్కింది పచ్చిమిరపకాయలు వేయి.
కొయ్యని మిరపకాయలు వేస్తానా.
ఇవాళ కోడికాళ్ళ కూర వండుకుంటున్నాం కాబట్టి కొయ్యకుంటే పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాం.
అమ్మో సిర్ర సిర్ర అంటాను. ఇప్పుడు ఏమైందో నెక్స్ట్ ఉల్లిగడ్డ వేసుకోవడం.
ఉల్లిగడ్డ ఉడికింది.
ఇప్పుడు ఏం చేయాలంటే నెక్స్ట్ ఏం వేసుకోవాలి,
పసుపు
మూడు చెంచాల పసుపు,
కొంచెం ఘాటుగా ఉండటానికి లవంగాలు వేసుకుంటున్నా.
మండనికి లవంగాలు వేసుకోవాలి.
అల్లం వేసుకుంటున్నా.
అల్లం ముద్ద వేసుకొని కలుపుతూనే ఉండాలి.
కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నా.
అసలు
ఈ కూరలు మాకు మా బాబమ్మ నేర్పించింది. మా బాబమ్మ వండుతా అంటే చూసిన నేను, అందుకే ఇట్లా రుచిగా వండుతున్నా.
మా ముసలిది ఉన్నది ఎప్పుడు కొట్టుడే. మా ముసలి అయితే చెడగొట్టే నన్ను, భలే ఊరా భలే ఊరా బడివే అనుకుంటా.
మంచిగా ముందుగా కడిగి పెట్టుకున్న కాళ్ళు వేసి పొయ్యి మీద వేసుకుంటున్నా.
ఇంటికాడ నువ్వే వండుతావా మామ?
ఇంటికాడ వండుతానే కదా ఇక్కడ వండేది మంచిగా,
ఇక మంచిగా అత్తమ్మకు సేఫ్ ఇక సేఫ్ చేస్తాను రోజు నువ్వు.
అంతే కదా. మూత పెట్టుకుంటున్నా. ఒక పది నిమిషాలు మంచిగా మంట పెట్టుకోవాలి. కర్ర మంట పెట్టుకుంటే మంచిగా ఉడుకుతుంది.
కళ్ళు వేసింది, కళ్ళు తెచ్చిన
బాటిల్ అక్కడ పెట్టు.
మా కోడికాళ్ళ కూర అయిందా? ఎంతవరకు వచ్చింది?
ఇగో ఇప్పుడే ఉడుకుతుంది. ఇగో
ఏం వాసన వస్తుంది మా, మంచి ఇప్పుడే తినబుద్ధి కాలుతుందమ్మా.
ఏ ఇప్పుడే కాలుతుంది.
కారం ఎందుకు గీత వాసన వస్తుంది?
కారం అయితే ఇంకా మస్తు టేస్ట్గా ఉంటుంది.
మరి మీ కోడికాళ్ళు తెచ్చిన వాడు ఎటు పోయిండు?
కోడికాళ్ళు తెచ్చిన వాళ్ళు అక్కడ షెట్ కింద అన్నాడు, నువ్వు కళ్ళు ఎప్పుడు తెస్తావో తాగుదామని చూస్తాడు. కింది కారం వేసుకుంటానా. మంచిగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. కారం ముక్కలకు పట్టింది. రుచిగా ఉండటానికి ధనియాల పొడి కోడికాళ్ళ కూర రెడీ. ఇగో దించుకుంటున్నా. అమ్మ కళ్ళు ఏం సూపర్ ఉంది.
ఆ కళ్ళు మాత్రం మస్తున్నది, మా జబ్బర్ వస్తుంది.
తాటికల్లు మంచిగున్నది నీ
సూపరా?
ఇంకొక్క సుక్క తాగుతుంది అవుతుంది.
బాంచన్ తాగుతుంటే మస్తు.
Okay ready, okay ready.
ఇగో ఉడుకుడుకు కూర, ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీద పెట్టంగా పాసిపోయిన రొట్టెలకు
పోతివా నాదా ఒక్కసారి ఒక్కసారి ఒక్కసారి
ఒక్కసారి.
బాగుంది ఫ్రెండ్స్. కళ్ళు కోడికాళ్ళ కూర మా మామ స్టైల్లో కోడికాళ్ళ కూర అదిరిపోయింది అసలు. కళ్ళు కాళ్ళు గట్టి పట్టింది.
ఇగో సగం, ఇగో సగం, ఇగో సగం దంచి కొట్టిండు.
సుశీల మీరు కూడా మంచిగా అట్లా కూర వండుకొని మంచిగా మాడి తోటలు మంచిగా మేము కళ్ళు తెచ్చుకున్నాం. కోడికాళ్ళతో మంచిగా చికెన్ వండుకొని మంచిగా ఇగో చల్ల మాడి చెట్ల మాడి చెట్ల కింద కూర్చొని ఈ తోట మంచిగా పెద్ద మాడి చెట్టు దాని కింద కూర్చొని కళ్ళు తెచ్చుకొని చికెన్ వండుకొని తింటంటే.
ఇగో దించుకొని ఇది.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే
मेरा ये चैनल सब्सक्राइब करें और मेरे हर अपडेट बेल आइकन जरूर दबाइएगा।
please vote for me. Thank you.